యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్తే అండి. నేను మీ శైలుని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? శ్రీ వినమ్ర శారీస్ ఛానల్కి స్వాగతం చెప్తున్నానండి. ఈరోజు శారీస్ పెయింట్ శారీస్ తీసుకొచ్చాను. బాతిక్ మోడల్లో పెయింట్ శారీస్ అండి. బ్రష్ పెయింట్, చేత్తో వేసిన brush paint sarees, tie and dye model బాతిక్లో border sarees, two type of sarees తీసుకొచ్చాను. అవి చూద్దామండి వన్ బై వన్. ఫస్ట్ శారీ వచ్చి ఆనంద గ్రీన్ అండి. ఆనంద గ్రీన్కి వైట్ కాంబినేషన్. ఇది టై అండ్ డై మోడల్. మీకు లోపల పళ్ళు ఇట్లా వస్తుంది. పళ్ళు ఇది పళ్ళు కూడా మీకు ఇట్లా పెయింట్ అది వేసింది వస్తుంది, బాగుంటుంది. బార్డర్ వచ్చి మీకు ప్రతి శారీకి బార్డర్ వస్తుంది. బార్డర్ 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 ఇట్లా వస్తుంది. ఇది పెయింట్ అండి. ఇది టై అండ్ డై, ఇది పెయింట్, ఇట్లా బార్డర్ పెయింట్ వేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. ఇవి కాటన్, ప్యూర్ కాటన్ అండి. అఫీషియల్గా ఉంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు అది కట్టుకుంటే చాలా బాగుంటాయి శారీస్. అంటే రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు, కాటన్స్లో రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాదు. కోటా శారీస్ చాలా రెస్పాన్స్ చాలా బాగుందండి. 2 డేస్ కూడా అసలు శారీస్ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, వాట్సాప్లో పెడుతూనే ఉన్నారు. శారీస్ చాలా బాగా సేల్ అయినాయి అండి. చాలా thanks అండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ శారీస్ వన్ బై వన్ కలర్స్ చూపిస్తానండి. ఇది మొత్తం తీసి ఇట్లా చూపించాను మీకు, చూసుకోండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇట్లా చూపిస్తున్నాను మీకు పళ్ళు పార్ట్. ఇదంతా కూడా పెయింట్ వస్తుంది, ఓకేనా? చీర అంతా కూడా ఇట్లానే ఉంటుంది, చీర అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు పెయింట్ వచ్చింది, బోర్డర్ అండి. ఈ చీర ఇలా తీసి చూపించాను. ప్రతిదీ మామూలుగా మీకు కలర్స్ చూపించేస్తాను, ఓకేనా అండి? బ్లౌజ్ వచ్చి ఆపోజిట్ కలర్లో ఇట్లా వైట్కి ఈ కలర్ బార్డర్, ఇది కూడా పెయింట్ వస్తుంది ఇక్కడ. చాలా బాగుంది, వైట్, ప్యూర్ వైట్. ప్రైస్ నాకు ఫోన్ చేస్తే కనుక మీకు ప్రైస్ చెప్తానండి, ఓకేనా అండి? వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ కలర్ గ్రీన్ కదండి, నెక్స్ట్ వచ్చి పింక్ అండి. పింక్ కలర్ మీకు శారీ అంతా ఫస్ట్ శారీ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. కలర్స్ చూసుకొని సరిపోతుందండి. ఇట్లా శారీ అంతే అండి, ఇంక చూపించడానికి ఏం లేదు. పళ్ళు కూడా అట్లానే పెయింట్ వస్తుంది, సేమ్ కలర్స్ మారుతాయి. ఇదంతా షిబోరి పెయింట్ అండి, shibori design, white pink mix. ఇదంతా షిబోరి ప్రింట్. ఇది వచ్చి మీకు పెయింట్ వస్తుంది, ఫ్లవర్స్ పెయింట్ వస్తుంది. ఓకేనా? ప్లెయిన్ వైట్కి pink colour paint, brush paint border. Grey అండి, గ్రే అండ్ వైట్ చాలా బాగున్నాయి. ఏ శారీ కదే చాలా బాగున్నాయండి శారీస్, చాలా చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి saris. Grey white combination shibori ప్రింట్కి ఇట్లా వచ్చిందండి, పెయింట్ వచ్చింది. ఓకేనా? చాక్లెట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి chocolate colour, chocolate and white. ప్రతి శారీ కూడా నేను ఇట్లా పెట్టుకున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే నాకు చూడడానికి బాగుంటుందండి. ఓకేనా అండి? శారీస్ బాగా ఫాస్ట్గా వెళ్తున్నాయండి. ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే కనుక వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. శారీస్ చాలా తొందరగా వెళ్ళిపోతున్నాయి శారీస్. ఓకేనా? ఈ గ్రీన్ చాలా బాగుందండి, అరటి మువ్వ రంగు కాదు ఇది. ఈ గ్రీన్ నాచు గ్రీన్ అంటారు కదా, నాచు గ్రీన్లో లైట్ కలర్కి ఇట్లా వైట్ కాంబినేషన్. ఇవి ఆకుల కింద వచ్చింది చూసారా, ఇది బ్లూ కలర్ పింక్ కాంబినేషన్స్ బాగా వచ్చింది. ఓకేనా అండి? మీకు ఇందాక గ్రే కలర్ ఒకటి చూపించాను కదండి, గ్రేలోనే అది వైట్ బేస్ ఎక్కువ వచ్చింది, గ్రేకి వైట్ బేస్ ఎక్కువ వచ్చిందండి. ఇది వైట్ తగ్గించి గ్రే బేస్ ఎక్కువ, గ్రే కలర్ ఎక్కువ కనిపించేలా ఇచ్చాడు. అది వైట్ కాంబినేషన్ ఎక్కువ వచ్చింది, షిబోరికి వైట్ ఎక్కువ వచ్చింది, ఇది బ్లూ ఎక్కువ వచ్చిందండి, గ్రే కలర్ ఎక్కువ వచ్చింది, బ్లూ కాదు సారీ గ్రే ఎక్కువ వచ్చింది.
ఓకేనండి. బిస్కెట్ కలర్ అండి, వైట్కి బిస్కెట్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను శారీస్ అన్నీ కూడా యూనిక్గా ఉన్నాయి తీసుకొస్తున్నాను. కోటా శారీస్ అయితే చాలా బాగా నచ్చినాయి అండి అందరికీ. చాలా బాగున్నాయి మేడం కలర్స్, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చారు అని కాల్స్ అవి చేశారు నాకు. Thanks అండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓకేనా అండి. ఆ ఐటమ్ అయిపోయిందండి. షిబోరి ప్రింట్స్ వచ్చినాయి. షిబోరి టై అండ్ డై మోడల్లో షిబోరి ప్రింట్ వచ్చి బ్రష్ పెయింట్ బార్డర్ వచ్చినాయి. ఇంతకు ముందు చూపించిన శారీస్ అన్ని ఇవి మీకు టై అండ్ డై మోడల్లో షిబోరి మీద బ్లాక్ ప్రింట్ అండి. షిబోరి మీద బ్లాక్ ప్రింట్ కూడా చాలా బాగున్నాయి శారీస్. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ చాలా బాగుంది sarees. Pure cotton shibori print, block prints. ఇవి మెయింటెనెన్స్ ఫ్రీ అండి. బాగుంటే చక్కగా కట్టేసుకుని మనమే వాష్ చేసుకుని మనమే చక్కగా అన్ని చేసుకోవచ్చు. ఆ డ్రై వాష్లు అవి అక్కర్లేదు, బాగుంటాయి శారీస్. ఇంతకు ముందు చూపించింది మీకు డార్క్ పింక్ వచ్చింది కదండి. ఇది నేరేడు పండు రంగు అండి, బాగుంది శారీ. నేరేడు పండు రంగుకి బిస్కెట్ కలర్ షిబోరి వచ్చింది. గ్రీన్, డార్క్ గ్రీన్కి బార్డర్ వచ్చిందండి, ఇట్లా బార్డర్ వచ్చింది. ఇవి బ్లాక్ ప్రింట్స్ వచ్చినాయి. ఈ శారీస్ చాలా బాగున్నాయి. ఇవి కూడా ఈ సమ్మర్కి కాటన్స్, స్పెషల్ కాటన్స్ వస్తాయి అన్నీ. మంచి మంచి కాటన్ శారీస్ తీసుకొస్తానండి.
మీకు పళ్ళు ఇంతకు ముందు శారీస్కి ఈ మోడల్ శారీస్కి పళ్ళు చూపించలేదు కదండి. ఇలా బార్డర్ వచ్చింది, మీకు ఇట్లా పళ్ళు వస్తుందండి కలర్. ఓకేనండి. శారీ అంతా కూడా ఇట్లా ఈ బార్డర్ కలరే మీకు బ్లౌజ్, ఈ బార్డర్ కలరే ఇట్లా బ్లౌజ్ వస్తుందండి. ఓకేనండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఎలిఫెంట్ గ్రే కలర్కి బిస్కెట్ కలర్ కాంబినేషన్ షిబోరి, దాని మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు కదా, ప్యారెట్ గ్రీన్ బార్డర్ కాబట్టి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్కి ఎలిఫెంట్ గ్రే రెడ్ బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. ఓకేనా అండి. ఈ 2 టైప్ ఆఫ్ శారీస్ మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించినవన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఎవరైతే తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారో వాళ్ళకి నేను మన ఫోన్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు వేస్తే కనుక నేను శారీస్ ఏదనేది మీరు సెలెక్ట్ చేసుకుని పెడితే, అడ్రస్ పెడితే వాళ్ళకి 3-4 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుందండి. ఏపీ తెలంగాణ నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఏపీ తెలంగాణ, అదర్ స్టేట్స్ వచ్చి మీరు పే చేయాలండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఓకేనా అండి? ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరికొన్ని మంచి శారీస్తో మీ ముందుకు వస్తాను. మీ శైలు. నమస్తే అండి.